ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి రేపటికి అనగా జూన్ 4వ తేదీకి ఏడాది రోజులు పూర్తి అవుతుంది. ఈ ఏడాది రోజుల్లో ఎన్నికలకు ముందు వాళ్ళు ఇచ్చిన ఏ హామీలు కానీ వాగ్దానాలు కానీ నెరవేర్చలేదు. దీనికి నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపటి రోజున వెన్నుపోటు దినం నిర్వహిస్తున్నామని ఆ పార్టీ తరఫున అధికారికంగా ఒక కార్యక్రమం చేపడుతున్నారు. దీనికి స్పందిస్తున్నటువంటి కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, BJP వాళ్ళు కానీ ఇది వెన్నుపోటు దినం కాదు, విమోచన దినము, విముక్తి దినము, సుపరిపాలన దినము, పీడ విరగడైనటువంటి దినము. అదేవిధంగా తాజాగా ఒక ఆయన అనగాని సత్యప్రసాద్ అంటున్నాడు, ఇది ప్రయాచిత దినమని, ఇలా రకరకాలుగా చెప్తున్నారు. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వాదన ప్రకారం అది వెన్నుపోటు దినమా, లేదు కూటమి ప్రభుత్వం కూటమిలో ఉన్నటువంటి నేతలు చెప్తున్నటువంటి ప్రకారం ఇది విముక్తి దినమా అనేది మనం పరిశీలించాలంటే ఎన్నికలకు ముందు ఎవరేం మాట్లాడారు, ఎన్నికలకు ముందు ఎవరేం చెప్పారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏం జరిగింది అనేది మనం చూసినప్పుడు ఇది విముక్తి దినమా వెన్నుపోటు దినమా అనేది క్లియర్గా అర్థమైపోద్ది. 2019 నుంచి 2024లో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్న సందర్భంలో ఎన్నికలకు ముందు ప్రస్తుతం ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు ప్రభుత్వ విధానాలపై, ప్రభుత్వం చేస్తున్న పరిపాలనపై అనేక ఆరోపణలు చేసింది. మేము అధికారంలోకి వస్తే అలా ఉండదు, శాంతి భద్రతలు బాగుంటాయి, ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తాం, ఆ హామీ నెరవేర్చే క్రమంలో అప్పులు చేయము, సంపదను సృష్టిస్తాం అని సూపర్ 6 రూపంలో ఇంకా రాష్ట్రానికి సంబంధించి ప్రతి నియోజకవర్గానికి సంబంధించి చాలా హామీలు ఇచ్చిండ్రు. కానీ తీరా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ సంవత్సరం రోజులు ఏం జరిగింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పిన వాదన ప్రకారం, మనందరూ చూస్తున్న ప్రకారం వాళ్ళు ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటైనా ఒక పింఛన్ల పెంపు మినహాయించి ఏదైనా అమలు అవుతుందే? ఏది అమలు అవ్వలేదు. అంటే ఇది ఖచ్చితంగా వెన్నుపోటుగానే భావించవచ్చు. అదేవిధంగా వాళ్ళు అభివృద్ధి గురించి చాలా మాటలు మాట్లాడింది. అప్పుడు అభివృద్ధి లేదని, మేము అభివృద్ధి చేస్తామని, మేము వచ్చిన వెంటనే మాకు ప్రణాళికలు ఉన్నాయన్నారు. ఈ సంవత్సరం రోజుల్లో ఒక కొత్త ప్రాజెక్టుకైనా, కొత్త పరిశ్రమకైనా ఎక్కడైనా శంకుస్థాపన చేయడం కానీ, ఒకవేళ చేసి పనులు ప్రారంభమై పూర్తయినటువంటి దాఖలాలు ఎక్కడైనా మనకు కనపడుతున్నాయా? ఏమీ లేదు. అంటే అభివృద్ధి పరంగా వాళ్ళు చెప్పినటువంటిది ఎన్నుపోటే. అదేవిధంగా పరిపాలనకు సంబంధించి శాంతి భద్రతల గురించి గత ప్రభుత్వంలో బాగలేవు, మేము అధికారం లేకొచ్చి శాంతి భద్రత బ్రహ్మాండంగా ఉంటాయి, మాకు అనుభవం ఉంది అన్నారే. ఏం శాంతి భద్రతలు ఉన్నాయి రాష్ట్రంలో? ఓడిపోయినటువంటి ఒక పార్టీపై ఎన్నికల ఫలితాల రోజే విచక్షణగా దాడులు చేయడం, హత్యలు చేయడం, భయపెట్టడం అంతవరకు ఆగకుండా మహిళలు, బాలికలపై రోజు ఏదో ఒక మూల ఈ రాష్ట్రంలో హత్యలు, అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ రోజు కర్నూలు జిల్లా ముచ్చుమర్రిలో ఒక బాలికపై సంఘటన మొదలు ఈ రోజు మొన్న కడపలో జరిగినటువంటి 3 సంవత్సరాల బాలికపై జరిగిన ఉదంతం వరకు ప్రతిరోజు వేల సంఖ్యలో ఈ సంవత్సరం రోజులో ఏదో ఒక వివాదం అయితే జరుగుతూనే ఉంది కదా. ఎక్కడ పరిపాలన బాగుంది?
మీరు అన్నట్టు మద్యము, ఇసుక, గాంజాయి, ఎర్రచందనము వీటికి సంబంధించి ఏమైనా నియంత్రణ ఉంది? అసలు మద్యం గురించి ఎంత తక్కువ చెప్తే అంత మేలు కదా. ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసి విచ్చలవిడిగా షాపుల యొక్క సంఖ్య పెంచేసి బెల్ట్ షాపులు వీధి వీధికి వాడవాడకు పెట్టేసి దాని మూలంగా విపరీతంగా తాగించి ప్రభుత్వమే టార్గెట్లు పెట్టి అన్ని కోట్లు రావాలి ఇన్ని కోట్లు రావాలని దాని యొక్క వ్యసనంగా మార్చిండ్రే. ఇది మంచి మద్యం పాలసీ? ఇది వెన్నుపోటు కాదు. ఇసుక గురించి ఎన్ని మాటలు మాట్లాడిండ్రని ఇప్పుడు మీరు ఫ్రీ ఇసుక ఇస్తుండ్రా? పేరుకే ఫ్రీ ఇసుక అంటున్నారు కానీ దానికి కావాల్సిన లోడింగు, అన్లోడింగు, రవాణా ఛార్జీలు ఎన్ని కలుపుకుంటే గత ప్రభుత్వం కంటే ఎక్కువగా అమ్ముతున్నారు కదా. మద్యం కూడా అంతే కదా, తగ్గిస్తామని ఎక్కడ తగ్గించలేదే. కరెంటు బిల్లుల విషయం కూడా అంతే కదా. ఇంకెక్కడండి ఇది వెన్నుపోటు కాక ప్రజలకు విముక్తి ఎక్కడ? నిరుద్యోగ యువత గురించి ఎన్నో మాటలు మాట్లాడింది. మేము అధికారంలోకి వస్తే వేల సంఖ్యలో ఉద్యోగాలు కల్పిస్తాం అని గత ప్రభుత్వము గ్రూప్స్ సంబంధించి గ్రూప్ 1, గ్రూప్ 2 ప్రిలిమినరీ ఎగ్జామ్స్ అయిపోతే వీళ్ళు వచ్చిన తర్వాత మెయిన్స్ జరిపి ఇది ఇలా ఖాతాలు వేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా డిఎస్సికి సంబంధించి కూడా బాహాటంగా 4 మొదటి సంతకాల్లో సీఎంగా చంద్రబాబు నాయుడు గారు చేసిన దాంట్లో ఒకటైనటువంటి ఈ డిఎస్సి గత ప్రభుత్వమే 7,000 పోస్టులు వదిలితే ఇంకొక 10,000 11,000 యాడ్ చేసి దానికి మెగా డిఎస్సి అని పేరు పెట్టి ఇప్పుడు ఎగ్జామ్స్ జరుపుతున్నారే సంవత్సరం రోజుల తర్వాత. ఇది మోసం కాదా? ఇది వెన్నుపోటు కాదా? మీరు చెప్పింది ఏమని పాదయాత్రలో యువగళంలో నారా లోకేష్ గారు 60,000 టీచర్ ఉద్యోగాలు ఉన్నాయన్నారు. 60,000 ఎక్కడ, 16-17 వేలు ఎక్కడండి? ఇది వెన్నుపోటు కాదా? చెప్పాలి. ఇలా ప్రతి అంశం తీసుకుంటే ఉద్యోగాలు కల్పించలేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారే, సంవత్సరం రోజులైంది, అది ఇవ్వడానికి మీకు ఇబ్బంది ఏముంది? ఆల్రెడీ మీరు 2014-19 మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు 2019 ఎన్నికలకు ముందు ఏదో చేయాలని తూతూ మంత్రంగా మీకు సంబంధించిన వాళ్ళకు జిల్లాకు 100 200 నిరుద్యోగ భృతి అమలు చేసిండ్రు కదా, అదే ఆ డేటా ఉంటుంది కదా, ఇప్పుడు కూడా చేయండి, దానికి మీకున్న ఇబ్బంది ఏంది? ఇలా ప్రతిదీ కూడా. తర్వాత రోడ్ల గురించి మాట్లాడితే ఏమన్నారండి రోడ్ల గురించి? గత ప్రభుత్వంలో రోడ్లు బాగలేవు, ప్రయాణించాలంటే ఒళ్ళు హూనమైపోతుంది అన్నారే. ఈ సంవత్సరం రోజులు మీరు ఏం చేసిండ్రండి? మొదటగా మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి టార్గెట్గా పెట్టి సంక్రాంతి కల్లా అన్నీ కంప్లీట్ కావాలన్నారే, ఎక్కడైనా కంప్లీట్ అయింది? మళ్ళీ మన మహానాడు వేదికగా చంద్రబాబు నాయుడు గారే అంటున్నారు, మనం వచ్చిన తర్వాత రోడ్లు గుంతలు పూడ్చినాం కదా అని. అప్పటి వరకు మనం ఏమో భ్రమపడినాం, రోడ్లు ఏమైనా వేస్తుండేమో మనం తెలియకుండా అనుకున్నాం, కానీ గుంతలు పూడుస్తుండంట. పోనీ ఆ గుంతలైన సక్రమంగా పూడ్చిండ్రా రాష్ట్రం అంతటా? ఈ మధ్య ఒక 2 రోజుల నుంచి ఒక వీడియో వైరల్ అవుతుంది యూట్యూబ్లో కానీ సోషల్ మీడియా వేదికగా. రోడ్డు మీద వరి నాట్లు వేస్తుండ్రు స్త్రీలు, అది మీ రోడ్ల పరిస్థితి. ఇంకొక చోట Pavan Kalyan గారు వేసినటువంటి రోడ్లు గిరిజన ప్రాంతాల్లో వేసిన మరుసటి రోజుకే పైకి లేచి వస్తుండయి, అంటే నాణ్యత లేకుండా. ఇంకా ఎక్కడండి, ఎక్కడ విముక్తి కలిగించిండ్రు? ఇది వెన్నుపోటు కాక.
మీరు చెప్పిన అభివృద్ధి లేదు, ఇచ్చిన సంక్షేమం లేదు, పరిపాలన సక్రమంగా లేదు. ఎక్కడ ఇది విముక్తి? వెన్నుపోటుగాక. మీరు ముఖ్యంగా మహిళలకు ఇచ్చినటువంటి వాటి వాగ్దానాలలో ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తా ఉన్నారు, ఏమైపోయింది? మళ్ళీ ఆగస్టు 15th దాన్ని టార్గెట్ పెట్టుకుంటున్నారే, అప్పుడు అమలు చేస్తామని. ఆడబిడ్డ నిధి ఏమైపోయింది? తల్లికి వందనం ఏమైపోయింది? ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ అమలు చేయకుండా, పరిపాలన సక్రమంగా లేకుండా, శాంతి భద్రతలు లేకుండా విముక్తి అనుకుంటే దీన్ని విముక్తిగా ఎట్లా అంగీకరిస్తారు? ఖచ్చితంగా వెన్నుపోటే. రాష్ట్ర అప్పుల గురించి మీరేం మాట్లాడారండి? 10 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు నోటికి ఏది వచ్చేది మాట్లాడి మేము అప్పులు చేయము, సంపదలు సృష్టిస్తాం, తద్వారా రాష్ట్ర భవిష్యత్తుకు ప్రణాళికలు బాటలు వేస్తామని ఆ గత ప్రభుత్వం మొత్తం 5 ఏళ్లలో చేసిన 5 లక్షల కోట్లకు ఈ ఒక సంవత్సర కాలంలోనే దాదాపు 1,70,000 కోట్ల అప్పులు చేసిండ్రే. ఎక్కడ మరి మీరు చెప్పినటువంటిది? ప్రజల్ని ఎక్కడ విముక్తి కలిగించారు రాష్ట్ర అప్పుల నుంచి? ఇంకా అప్పులేకి నెట్టేస్తుండ్రు కదా, ఎక్కడ విముక్తి అండి? ఇవన్నీ చూసినప్పుడు మనకు ఏమంటే అర్థమవుతుంది? ఖచ్చితంగా వెన్నుపోటే కదా. అధికారంలోకి రావడం కోసం గత ప్రభుత్వము ఇబ్బందులున్నా, కరోనా వచ్చినా, కష్టం వచ్చినా, 2 సంవత్సరాల పాటు జనజీవనం స్తంభించిపోయినా కూడా ఎక్కడ చెప్పిన మాట తప్పకూడదని, అప్పు అయినా కొంత ఇబ్బంది అయినా కూడా సంక్షేమ పథకాలు చెప్పినవన్నీ తూచా తప్పకుండా ఒక క్యాలెండర్ ప్రకారం అమలు చేయలేదా? అప్పుడు మీరు ఏమన్నారు? జరుగుతున్న సంక్షేమాన్ని జరగలేదన్నారు, జరిగిన అభివృద్ధి జరగలేదన్నారు. గతంలో అభివృద్ధి జరగలేదా? ఎన్ని మెడికల్ కాలేజీలు తెచ్చారండి? ఊరూరా వాడవాడ సచివాలయ వ్యవస్థకు సంబంధించి బిల్డింగ్లు మనకు కనపడడం లేదా? రైతు భరోసా కేంద్రాలు కనపడడం లేదా? ఎన్ని అభివృద్ధి జరగలేదండి? ఉద్దానంలో జరగలేదా? ఆసియాలోనే ప్రపంచంలోనే టాప్లో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ ఎనర్జీ సంబంధించి కర్నూలులో గ్రీన్కో పెట్టలేదా? అంటే ఎన్నికలకు ముందు మీరు చేసిన ఆరోపణలు ఏ ఒక్కటైనా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద కానీ ప్రభుత్వం మీద కానీ నిరూపించిండ్రా? నెలకు ఒక కేసు తెచ్చి దాన్ని పట్టించుకొని మళ్ళీ పక్కకు వదిలేసి ఇంకో కేసు తెర మీదకి తెచ్చి ఎంతోమంది నాయకుల మీద, ఎంతోమంది మాజీ మంత్రుల మీద, ముఖ్యమంత్రి మీద ఆరోపణలు చేసిండ్రే. ఈరోజు సంవత్సరం రోజులు అవుతుంది, ఏ ఒక్కటైనా నిరూపించబడింది? అంటే మీరు అధికారంలోకి రావడం కోసం, మీ రాజకీయ అవసరాల కోసం గత ప్రభుత్వం బాగలేదు, గత ప్రభుత్వ పరిపాలన బాగలేదు, అభివృద్ధి చేయలేదు, శాంతి భద్రతలు లేవని మీరు ఆరోపించారు. పోనీ అవన్నీ మీరు వచ్చినాక ఏమైనా చేయగలుగుతుండ్రా? అవన్నీ గత ప్రభుత్వం చేసింది కదా. మీ ఆరోపించిన ఆరోపణల నుంచి మీరు దానికి విముక్తి కలిగించే విధంగా మీ చర్యలు ఏమన్నా ఉన్నాయా? క్షేత్రస్థాయిలో ఎక్కడ కనపడట్లేదే, వినపడట్లేదే, ఎట్లా విముక్తి అండి?
రాష్ట్ర ప్రజలకు ఎట్లా విముక్తి చెప్పండి? మీరు చెప్పినట్టు ఏ ఒక్కటైనా అమలు చేసినా, అభివృద్ధి చూపిస్తున్నా ఏం చేశారంటే అభివృద్ధి గురించి దావోస్ పర్యటన పోయి సీఎం గారి కుమారుడు కొంత బృందాన్ని ఎమ్మటి పెట్టుకొని పోయి ఏం పెట్టుబడులు తెచ్చారండి రాష్ట్రానికి? గత ప్రభుత్వంలో ఎన్నో పరిశ్రమలు వెళ్ళిపోయినాయి వెళ్ళిపోయినాయి అంటారు, కానీ వెళ్ళిపోయిన ఒక పరిశ్రమ పేరు చెప్పనంటే చెప్పరు. ఆ లూలు అంటారు, మళ్ళీ లూలు వచ్చిండు కదా, కొన్ని పెట్టండి మీరే. ఆ జిందాల్ కడపకు సంబంధించి స్టీల్ ఫ్యాక్టరీ ప్లాంట్ పెట్టాలని వచ్చి ఆయన ఏదో కేసులు ఇరికించి బెదరగొట్టి మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆయన తీసుకొచ్చి మళ్ళీ మేమే పెట్టిస్తామంటుండే. ఇలా ఏముందండి? భోగాపురం ఎయిర్పోర్టు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి 6 పోర్టులకు సంబంధించి కానీ ఒకటనే కాదు, మొత్తం చేసింది వాళ్ళు. మీరు ఏమి చేయకపోయినా మేమేదో చేసేస్తున్నామని మీకున్న మీడియా బలంతో మాట్లాడుతున్నారే. ఈ మొత్తం సంవత్సరం రోజు జరిగిన ఈ పరిపాలన, మీరు ఇచ్చిన హామీలు ఏ సాధారణ వ్యక్తి అయినా చూసినప్పుడు ఇది వెన్నుపోట విముక్తి అనేది వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు కదా. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న ఈ యొక్క వెన్నుపోటు దినానికి ప్రభుత్వం నుంచి పర్మిషన్ లేదని కొన్ని చోట్ల మాట్లాడుతుండ్రు, మేము జరగనీయమని కొన్ని చోట్ల మాట్లాడుతుండ్రు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు ఈ సంవత్సరం రోజులు ప్రజలకు విముక్తి కలిగించినామని భావన మీలో ఉంటే, ప్రజలకు వెన్నుపోటు కాదు విముక్తి కలిగించినాం, ప్రతిదీ అమలు చేసినాం, అభివృద్ధి చేసినాం అనేటువంటి మనసాక్షి మీకుంటే వాళ్ళ కార్యక్రమం చేసుకొనివ్వండి. ఇప్పుడు మీరు మంచి చేసినప్పుడు ప్రజలకు అర్థమైంది కదా, వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నది అబద్ధం, వాళ్ళు చెప్పిన అన్ని హామీలు నెరవేరుస్తుండ్రు, అభివృద్ధి జరుగుతుంది, పరిపాలన బ్రహ్మాండంగా ఉంది, శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉన్నాయి, కాబట్టి ఇది వెన్నుపోటు కాదు విముక్తి అని వాళ్ళే డిసైడ్ అవుతారు కదా. ప్రజాక్షేత్రంలో ఇంత మంచి అవకాశం వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే రెఫరెండం ఇది ప్రజల యొక్క ఆలోచనకు. వదిలేయండి ఫ్రీగా, వాళ్ళ కార్యక్రమాలు చేసుకొనివ్వండి. చేసుకున్నప్పుడు తెలుస్తుంది కదా, మీకు మంచి పేరు వచ్చింది కదా, నిజంగా విముక్తి అయ్యి లేదు మీరు చెప్పినట్టు అంత జరిగింటే ఎందుకు అడ్డుకోవాలని చూస్తున్నారు? ప్రజాస్వామ్యంలో ప్రజలకు స్వేచ్ఛగా ఎక్కడైతే స్వేచ్ఛ ఉంటుందో అదే ఆ ప్రభుత్వం యొక్క గొప్పతనం కదా. మీరు ఆ ప్రారంభం కాకముందే అడ్డుకుంటాం, బయటకు రానియం, అందరినీ హౌస్ అరెస్టులు చేస్తామంటే మీరు విముక్తి కలిగించినట్ట, వెన్నుపోటు పొడిచినట్ట? ఖచ్చితంగా వెన్నుపోటు పొడిచినట్టుగా మనకు అర్థమవుతుంది. కనీసం మీరు ఏం అమలు చేయలేదు అందరికీ అర్థమైపోయింది. లేదు మీ వాదన కొన్ని చేసినామంటున్నారు, అది చేసిండ్రో లేదో ఈ ప్రజాక్షేత్రంలో ప్రజలు తేల్చుకుంటారు కదా. మీరు ఒక కార్యక్రమం నిర్వహించండి విముక్తి దినంగా, వాళ్ళు వెన్నుపోటు దినంగా వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఈ రెండు కార్యక్రమాలు చర్చకు వచ్చినప్పుడు వాళ్ళు ఈ సంవత్సరం కాలంలో వాళ్ళ అనుభవంలో ఉన్నటువంటి అంశాల బట్టి ఏది ఏందన్నది వాళ్ళే డిసైడ్ అవుతారు. చూద్దాం మరి రేపు ఏం జరుగుతుందో.